ఈరోజు రేపల్లె నియోజకవర్గంలో నుండి పేద ప్రజల యొక్క ఇబ్బందులు, అంటే ముఖ్యంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలో ఈ రాష్ట్రంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. అయితే ప్రతి శుక్రవారం కూడా ఆ నియోజకవర్గాలలో అర్జీలు తీసుకునే కార్యక్రమం, ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మండే మండే కలెక్టర్లు మిగతా ఆఫీసర్లు వాళ్ళ ఆఫీసర్లు తీసుకుంటూ ఉంటారు. కాన్స్టిట్యున్సీలో ఉన్న పార్టీ ఆఫీసుల్లో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఇతర నాయకులు కానీ ఎవరన్నా కూర్చుని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తెలుసుకుని వాటిని కూడా పరిష్కరించాలనే ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు రేపల్లో కూడా మన ఈ యొక్క ప్రజా దర్బార్ కార్యక్రమం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాలి. ఏదైతే 30-40 సంవత్సరాలు గత పరిపాలకులు తీసుకెళ్లిపోయారో దాన్ని మళ్ళా ఒక ఉన్నత స్థానం తీసుకొచ్చి రాష్ట్రాన్ని దేశంలోని అగ్రస్థానం తీసుకెళ్లే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. సరిగ్గా మొన్నటికి సంవత్సరం అయింది, చరిత్రకి ఏడాది. సరిగ్గా ఒక చరిత్ర సృష్టించిన రోజు ఈ రాష్ట్ర ప్రజలు చాలా చైతన్యంగా సంవత్సరం క్రితం ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. కూటమికి ఎప్పుడు ఊహించని విధంగా 93% ఇచ్చి 164 సీట్లు ఇచ్చారు. అయితే వారి రుణం కూడా తీర్చుకోవాలనే లక్ష్యంతో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి బ్రహ్మాండంగా, ఎందుకంటే మనం చూసాం, ప్రతి నెల అంటే సంవత్సరానికి ఉండే 12 నెలల్లో ప్రతి నెలకి ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పే ఒక ఆలోచనతో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ లోకేష్ గారు, అలా అందరూ కూడా కేంద్రం నుంచి కూడా నరేంద్ర మోడీ గారి అండతో చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. రాగానే పెన్షన్లు పెంచడం, ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెన్షన్లు 1వ తారీఖు సెలవు వస్తే ముందు రోజు కూడా ఇచ్చే విధంగా ఇంటింటికి వెళ్లే విధంగా చేస్తా ఉన్నారు. మరి ఈరోజు చూస్తా ఉన్నాం డిఎస్సి, ఒక పక్క అన్నా క్యాంటీన్, ఒక పక్క దీపం పథకాలు, ఒక పక్క మత్స్యకార సోదరులకు మత్స్యకార భరోసా, ఇది చెప్పుకుంటూ ప్రతి నెల ఒక కార్యక్రమం వచ్చే విధంగా. అలాగే ఈ నెల మనకి ఏదైతే రైతన్నకి మనం మాట ఇచ్చామో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో పాటు మన ప్రపోర్షనేట్ గా మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది కూడా 20 తారీఖు ఇచ్చే విధంగా. మరి మొదటి వారం ఇప్పుడే స్కూల్ ఇప్పుడు మొదలవుతా ఉన్నాయి, మొదటి వారంలో కల్లా తల్లికి వందనం. అంటే అన్ని నెలకి ప్రతి ఒక్క నెలకు కూడా కార్యక్రమానికి ఒక అంటే ప్రతి నెలకు ఒక కార్యక్రమం చేసే విధంగా ఏదైతే సూపర్ 6 మాట ఇచ్చామో అన్ని కూడా చేసుకుంటూ వస్తాను. ఆగస్టు 15 నుంచి మహిళా తల్లులకి ఉచితంగా బస్సు ప్రయాణం కూడా చెప్తా ఉన్నాను. ఎట్లా ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా రాష్ట్రంలో వెల్త్ క్రియేట్ చేసి తప్పకుండా చెప్పిన ప్రతి ఒక్క మాట చేయాలి, ఉపాధి కల్పించాలి, యువతకి మంచి చేయాలని చెప్పే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. టీసీఎస్ లాంటి దిగ్గజాలు విశాఖపట్నంలో రావటం, తిరుపతిలో మనకి అద్భుతమైనటువంటి నూతనమైనటువంటి రిసార్ట్ రావటం, ఆర్సెలర్ మిట్టల్ రావటం, మనకి ఏరోస్పేస్ అన్ని కూడా రాయలసీమ వైపు రావటం, అమరావతి అద్భుతంగా అంటే దాదాపుగా 50,000 కోట్ల రూపాయలతో గౌరవ ప్రధాని వచ్చి శంకుస్థాపన చేయడం, అంటే ఇవన్నీ కూడా ఒక వేగవంతంగా ఒక ప్రోగ్రెసివ్ మోడ్లో ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ఈ రాష్ట్రానికి ముందుకు వెళ్తా ఉన్నారు. పూర్తిగా చేసి రైతులకి మంచి అని చెప్పేసి కూడా నేను కోరుతాను. తద్వారా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా రెవెన్యూ చూస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాలు, ఎందుకంటే నేను చూస్తా ఉన్నాం కదా, మేము 100 అక్కడ కూర్చుంటే 100లో 80% రెవెన్యూ సంబంధ సమస్యలే వస్తా ఉన్నాయి. దాంట్లో చాలా మటుకు అన్సాల్వబుల్ అవుతుంది. అదే వాళ్ళకి గత 5 సంవత్సరాలు కూడా వాళ్ళకి తప్పుదోవ పట్టించినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అవన్నీ కూడా సక్రమంగా చేసే దిశగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. 22A గురించి కూడా మేము ఒక జీవో ఇచ్చాం. దాని మీద ఉన్నటువంటి కూడా అన్ని కూడా కలెక్టర్లకు మేము తెలియజేయడం జరిగింది. క్రమక్రమంగా అన్ని సమస్యలు దగ్గర పడతా ఉన్నాయి. ఫ్రీ హోల్డ్ మీద కూడా పాలసీ రొటేషన్ తీసుకోబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో పేదలందరికీ కూడా మంచి జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటే, మానవీయ కోణంలో ఏదైనా పేద ప్రజలకు మంచి జరుగుతుంది అంటే ప్రభుత్వం కొంచెం నష్టపోయినా పర్లేదు, తప్పకుండా పేద ప్రజలకు మంచి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తారు. కాబట్టి భూమి విషయాల్లో కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా పేదలకు మంచి జరిగే దిశగా చేస్తారు. ఎక్కడెక్కడైతే పేదలు ఇబ్బంది పడుతా ఉన్నారో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా సమిష్టిగా దీనిపైన అధ్యయనం చేసి తప్పకుండా భూ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా తప్పకుండా ముందుకు వెళ్తారని ఆలోచిస్తాను.